నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. ఇప్పుడున్న పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచారు. ఎందుకు గెలిచారు, ఎలా గెలిచారు? మరి నాగబాబు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేవలము పవన్ కళ్యాణ్ గారిని చూసి మాత్రమే ప్రజలు ఓటు వేశారు. ఈ గెలుపునకు కారణం రెండే రెండు, మూడు కాదు, రెండే రెండు. ఒకటి పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఓటర్స్ అని మాత్రం చెప్పడం జరిగింది. ఇంకెవరైనా కారణం అనుకుంటే వాళ్ళ కర్మ అని ఇండైరెక్ట్గా ఆయన వర్మ గారిని అనడం జరిగింది. ఇది నిజంగా కూడా నాగబాబు గారి అవగాహన రాహిత్యాన్ని కూడా ప్రదర్శిస్తుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే గెలవాలంటే ఆయన ఎంతో ప్రచారం చేయాలి, స్థానికంగా ఎంతోమంది కష్టపడతారు. ఇక్కడ స్థానాన్ని పర్టికులర్గా చూసినట్టయితే ఈ పిఠాపురం అనేటువంటిది తెలుగుదేశం పార్టీకి అత్యంత బలమైనటువంటి ఈ యొక్క నియోజకవర్గం. ఇది గత ఇరవై సంవత్సరాలుగా కూడా అక్కడ వర్మగారు అనేటువంటి ఆయన లోకల్ వ్యక్తి ఉన్నాడు. ఆయన ఇదివరకు ఎలక్షన్లో గెలవడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఎంత బలమైన వ్యక్తి అంటే ఒకసారి ఆయనకి టికెట్ కూడా ఇవ్వకపోతే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి మరీ గెలిచారు. అంత బలమైనటువంటి నాయకుడు ఈ వర్మ గారు. ఈయనకి పార్టీలతో కూడా సంబంధం లేకుండా ఆ ప్రాంతంలో తన సొంతంగా గెలిచేటువంటి ఒక వర్గం యొక్క ఓటు బ్యాంక్ కలిగినటువంటి వ్యక్తి వర్మ గారు. ఇంత బలమైన వ్యక్తి కావటం వల్లనే ఆయన ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండటం వల్ల తెలుగుదేశం పార్టీ యొక్క సపోర్ట్తో ఈజీగా గెలుస్తారని అనుకున్నాడు. కానీ ఈ యొక్క కూటమి లెక్కలతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకొకటి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్ళినప్పుడు ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని కలిసి కొంత సపోర్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క కృతజ్ఞతా భావనతోటి ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని చంద్రబాబు నాయుడు అనుకున్నారు మనసులో. ఆ కృతజ్ఞత చూపించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈయనకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి పిఠాపురంలో అయితే ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది అనేటువంటి అభిప్రాయం వాళ్ళు వచ్చారు. రావటం వల్లనే గెలిచే స్థానమునే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ విషయం నాగబాబు గారు తన యొక్క ఉపన్యాసంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ప్రచారానికి వచ్చినప్పుడు కొంత రీసెర్చ్ గారు చేస్తే వాళ్ళకి అర్థమైపోయిందంటే ఖచ్చితంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని. అంటే దాని అర్థం ఏంటంటే గెలిచే స్థానాన్ని చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి ఇచ్చారు, ఎందుకంటే ఆయన కృతజ్ఞతను ఆ విధంగా చూపించాడు. కానీ ఆయన చెప్పడం ఏంటంటే ఈ యొక్క వర్మ గారికి కూడా ప్రామిస్ చేయడం జరిగింది, మీకు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా త్వరలో ఎమ్మెల్సీ టికెట్ ఇస్తాను అనే యొక్క ప్రామిస్ కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకే ఈ వర్మ గారు కూడా అక్కడ విపరీతమైన ప్రచారం చేసి కేవలం కూడా పవన్ కళ్యాణ్ గారు పైన బయట షోక్ తప్పితే ఇంటర్నల్గా ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి పరిచయాలు, వ్యక్తిగతమైనటువంటి లోకల్ ప్రచారం అంతా కూడా వర్మ గారు ఎంతో స్పష్టంగా చాలా క్రమశిక్షణతో చేశారు. దానివల్లే ఈయన గెలిచారు. ఇప్పుడు ఒక ఛాలెంజ్ చేస్తున్నాము, వర్మ గారు సపోర్ట్ చేయకుండా తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేయకుండా ఉంటే ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేయమనండి, గెలుస్తాడేమో చూద్దాం. అంతెందుకు, ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అయింది జనసేన పార్టీ పెట్టి, మరి ఎక్కడా పవన్ కళ్యాణ్ గారు గెలవలేదండి ఒక్కసారి కూడా. అంతకుముందు తెలంగాణలో ఎలక్షన్ జరిగినాయి, మరి తెలంగాణలో కూడా జనసేన పార్టీ వాళ్ళు బ్రహ్మాండంగా అన్ని చోట్ల పోటీ చేశారు. కానీ ఒక్క చోట డిపాజిట్ కూడా రాలా తెలంగాణలో జనసేన పార్టీకి. మరి పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణలో ఎక్కడికి పోయినా బ్రహ్మాండంగా పబ్లిక్ వస్తారు, జనం వస్తారు, ఫ్యాన్స్ వస్తారు, మరి ఓట్లు ఎందుకు పడలేదు? జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. పవన్ కళ్యాణ్ గారికి కేవలం ఆరు నుంచి ఎనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉంది, అది వాస్తవం. ఈ ఓటు బ్యాంక్ ఆరు నుంచి ఎనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీతో గెలవ కలవటం వల్లనే ఆయన విజయం సాధించారు. కానీ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు అంటారు. మరలా కూడా వర్మ విషయంలో మనందరం ప్రత్యక్షంగా అందరూ చూశారు. ఎందుకంటే వర్మ గారికి ప్రామిస్ చేశారు, నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మీకు సీట్ ఇస్తాము అని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా చెప్పారు, క్షత్రియ వర్గాన్ని నేను సపోర్ట్ చేస్తానని. కానీ ఆయన మరలా కూడా వెన్నుపోటు పొడిచారు. కొంతమంది అంటుంటారు చంద్రబాబు నాయుడు గారికి బ్రాహ్మణులన్నా క్షత్రియులన్నా సరే కొంచెం చిన్న చూపు అని. ఎందుకంటే వాళ్ళు అల్పసంఖ్యాకులు కాబట్టి, వీళ్ళు తక్కువ సంఖ్యలో ఉంటారు ఓటర్స్. బ్రాహ్మణులు అనేవాళ్ళు తక్కువ సంఖ్యలో ఓటర్స్ ఉంటారు, అలాగే క్షత్రియులు అంటే ఇంకా తక్కువ సంఖ్యలో ఓటర్స్ ఉంటారు. తక్కువ సంఖ్యలో ఓటర్స్ ఉంటారు కాబట్టి వీళ్ళకి మనం సీట్ ఇవ్వకపోయినా ఇవ్వకపోయినా వీళ్ళు ఏం చేయలేరు అనేటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారు అట్లా ఆలోచిస్తారని అంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బలమైన నాయకుడు, ఒక రాజకీయాలలో ఒక బలమైన నాయకుడు ఎలక్షన్లో గెలిచారంటే ఒక కులం బేస్ మీద ఎవరు గెలవరు. అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళ సపోర్ట్ ఉంటేనే ఏ నాయకుడైనా ఏ కులం వాళ్ళైనా ఎలక్షన్లో గెలుస్తారు తప్ప పర్టికులర్ కులం పేరుతో ఓట్లతో ఎవడు గెలవడు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో క్షత్రియుడైనటువంటి వర్మని బాబు గారు వెన్నుపోటు పొడిచినట్టుగానే అయింది. ఇది ఆయన ఎంతో బాధపడుతున్నారు. బహిరంగంగా చెప్పడం జరిగింది, మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్సీలో చూస్తానని. కానీ ఖచ్చితంగా కూడా వర్మ గారికి అక్కడ ఎటువంటి ఎమ్మెల్సీ సీటు రాదు, ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఇక్కడ రెండవ అధికార కేంద్రం ఏర్పడుతుంది, రెండవ అధికార కేంద్రం ఏర్పడకూడదు అనేటువంటిది వాళ్ళది.
ఏదేమైనా ఆయనకి ఒక సముచితమైనటువంటి రాజకీయ ఒక పెద్ద పోస్ట్ కానీ, క్షత్రియ కార్పొరేషన్ వంటిది ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడు చేయటం, లేదా ఇంకేదైనా పెద్ద పోస్టు ఆయనకి తగిన న్యాయం కూడా చేయాలి. ఎందుకంటే ఇది అందరూ బాధపడుతున్నారు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అదే అనుకున్నారు, ఇంత కష్టపడి పనిచేసినటువంటి ఆయనకి మరి వెన్నుపోటు పడవటం ఏంటి, అది ఆయనకి అన్యాయం చేశారు కదా. ఎందుకంటే మనం క్రికెట్ చూస్తుంటాం, మన పా మన ఇండియా పార్టీ ఇండియా వాడైనా వేరే వేరే వాడైనా సరే బాగా క్రికెట్ ఆడిన వ్యక్తి ఓడిపోయారు అనుకోండి, మనకు చాలా బాధపడుతుంటాం, అన్యాయంగా ఓడిపోతాం. అది వాస్తవం. కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైనా సరే కష్టపడ్డాడు కాబట్టి అతనికి సముచిత న్యాయం చేయాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కేవలం తన వల్లే గెలిచాడు అనుకోవటం కూడా పూర్తిగా కరెక్ట్ కాదు. ఈ విషయం కూడా గమనించాలి. నమస్కారం.